ఈ కాలంలో సంసారాల్లో సుఖము లేదు, సంతోషము లేదు, ఆనందము లేదు.
అత్త కోడళ్ళ మధ్య చాలా వైరం ఉంది.
కోడలమ్మ ఆడబిడ్డల మధ్య వైరముంది, భార్య భర్తల మధ్య వైరముంది. నరకామాన్ని సృష్టి చేసుకుంటున్నారు మానవులు ఈరోజు. అత్త తన దర్బార్ మాత్రం తక్కువ కాకూడదు అంటుంది. ఇప్పుడు భిక్షగాడు భిక్షమెత్తేదానికి వచ్చినాడు. కోడలమ్మ బట్టలు ఉతుకుతుంది. ఏ ఇంకా వంటకాలు ఎక్కువ ఏం వేసేలేదు కూడా అంటుంది. అప్పుడే కాయగూరలు తీసుకొస్తూ వినింది. ఏమరా ఏం చెప్పేది అంట. ఏం వేసేలేదు బొమ్మనింది, వంటకాలేదంట. ఎవర్రా అది, ఇంటికి యజమాని రాలే, అది దానికి ఏం అధికారం ఉంది? ఇంటికి యజమాని రాలను నేను, నన్ను అడగాలి. వీనికి సంతోషమైంది. కోడలమ్మని తిట్టింది, అత్త ఏమో వేస్తుంది కదా అని ఇంటి ముందు పోయి నిలబడింది. అమ్మా ఆకలి అవుతుంది, అన్నం పెట్టమ్మా అని. నేను ఇప్పుడే బజార్ నుంచి వచ్చినాను, పెట్టే సాధ్యం కాదు పో అని.
వాడు అప్పుడు బాధపడినాడు, ఇప్పుడు బాధపడినాడు, తిట్టుకుంటూ పోయినాడు. ఏమంటే తన అధికారం చూపాలంటుంది అత్త. అత్త కోడండ్ల పొత్తు ఈ రీతిగా ఉంటే సంసారంలో అలజడి ప్రారంభమవుతుంది. ఆనాటి అత్త కోడండ్లు ఏ రీతిగా ఉత్తములో నేను చెప్తాను చూడండి. శ్రీరామచంద్రుడు సీతమ్మను పెండ్లి చేసుకుని అన్నదమ్ములంతా కలిసి మిథిల నుంచి అయోధ్యకు వచ్చినారు. కౌసల్య, సుమిత్ర, కైకేయి ముగ్గురు అక్క చెల్లెండ్ల మధ్య కొంచెం ఘర్షణ పడింది. ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత మొదట ఆరతి ఎవరెత్తాలి, welcome ఎవరు చెయ్యాలి అని నేనంటే నేను అనుకుంటున్నారు. చివరకు ముద్దుల భార్య దశరథునికి కైకేయి గెలిచింది. సరే, ఆమెనే ఆరతి పడుతుంది. ఆరతి పట్టి చాలా సంతోషంగా ఒక పెద్ద బీగం సీతమ్మ చేతిలో పడుతుంది. సీత, నేను నాకు ఇష్టం వచ్చినట్లు ఒక భవనాన్ని నిర్మించుకున్నాను, దాన్ని కనకమహల్ అని పేరు పెట్టుకున్నాను. చాలా బాగుంది అది. నాకు ఆ మహల్ అంటే పంచప్రాణాలు. నువ్వు మొట్టమొదటిసారిగా వస్తున్నావు మా ఇంటికి, కాబట్టి నాకు చాలా ఇష్టమైనటువంటి ఆ మహల్ను నీ స్వాధీనం చేస్తున్నాను. నీవు శ్రీరాముడు రాముడు ఇద్దరు హాయిగా దాంట్లో ఉండండి. బీగం చోలిస్తారు. తర్వాత కౌసల్యకు పోయి నమస్కారం చేస్తారు. కౌసల్య ఇద్దరు వైపు చూస్తుంది, చాలా సంతోషమైంది. వెంటనే శ్రీరాముని యొక్క హస్తాన్ని పట్టుకొని సీతమ్మ చేతిలో పెడుతూ, అమ్మా సీత, నాకు రాముడంటే పంచప్రాణాలు, రాముని ఎడబాటే నేను సహించలేను, అల్లారు ముద్దుగా పెంచినాను శ్రీరాముణ్ణి నేను, ఎంతో ప్రేమ నాకు రాముడంటే. అయితే వివాహితుడైనాడు రాముడు. ఈ రోజు నుంచి రాముని యొక్క సమస్త భారాన్ని, బరువు బాధ్యతల్ని నీ పైన పెడుతున్నాను, నీ చేతిలో ఉంచుతున్నాను అని చెప్పి ఆ మహాతల్లి తన కుమారుని చేయిని సీతమ్మ చేతిలో పెట్టింది. ఆనాటి అత్త కోడళ్ళ పొత్తు ఆ రీతిగా ఉంది. ఈరోజు పెళ్ళైన తక్షణం తల్లి బిడ్డకు చెప్తుంది, భర్త ఇంటికి పో, ఆడెవరైనా ఏమైనా నీకు ఎదురు మాట్లాడితే వెంటనే ఫోన్ చేయ, వాళ్ళ కథ చూసుకుంటాను నేను, నీవేం భయపడొద్దు, వాళ్ళ ఆట ఆడిస్తాను నేను. ఈ రీతిగా నేర్పించి పంపిస్తున్నారు. ఉత్తమురాలు తన బిడ్డను భర్త ఇంటికి పంపేటప్పుడు ఎటువంటి మాట చెప్తుంది చూడండి. పతికత్తకు మామకు సమ్మతిగాని ప్రయోజనంబు మానగవలయున్. బిడ్డ కుమారి, నా ప్రియమైన బిడ్డ, పతికత్తకు మామకు సమ్మతిగాని ప్రయోజనంబు మానగవలయున్,
హితమాచరింపవలయును. బ్రతుకునకు ఒక వంక లేక బరుగు కుమారి. ఎటువంటి మాట! పతికి అత్తకు మామకు సమ్మతిగాని ప్రయోజనం, ఇష్టము లేనటువంటి పని మానగవలయన్. నీకెంత ఇష్టమైనా వాళ్ళకి ఇష్టం లేదంటే విడిచిపెట్టేసేది. పతికత్తకు మామకు సమ్మతిగాని ప్రయోజనంబు మానగవలయున్, హితమాచరింపవలయను. మంచి చేయాలి, మేలు చేయాలి. బ్రతుకునకు వంక లేక, బ్రతుకునకు మచ్చ లేకుండా నడుచుకోవాలి, నింద లేకుండా నడుచుకోవాలి, అందరితో సై అనిపించుకోవాలి. చాలా ఉత్తమురాలు మా ఇంటికి వచ్చిందని అందరూ భావించాలి. అలా భావిస్తే నీ జీవితం ధన్యమవుతుందమ్మా అని తల్లి బిడ్డకు హితవు చెప్పి పంపిస్తుంది. అటువంటి తల్లులు కావాలి ఈ రోజు. అత్త కూడా విశాలమైనటువంటి మనస్సుతో కూడి ఉండాలి. ఆమె భావాలు. కోడలమ్మను తన కన్న బిడ్డ మాదిరిగా చూసుకోవాలి. పొరపాట్లు చేస్తే తన బిడ్డను ఏ రీతిగా మందలించి మంచి దారికి తీసుకొస్తుందో ఆ రీతిగా పొరపాట్లు చేస్తే నచ్చజెప్పి నయంతో వినయంతో తన మార్గానికి తీసుకురావాలి. ఎందుకంటే ఆ కోడలు తన ఇంటిలో తల్లిని, తండ్రిని, అన్నలను, తమ్ముళ్లను, అక్కను, చెల్లెళ్లను, స్నేహితులను, బంధువులను, బాంధవులను సమస్తాన్ని విడిచిపెట్టి నీ ఇంటికి వస్తుంది. కాబట్టి నువ్వు భయపెట్టకూడదు, నీ దర్బార్ చూపకూడదు, ప్రేమతో పలకరించాలి, ప్రేమను పెంచాలి, దుర్భాషలాడకూడదు, దర్బారు చూపకూడదు. ఇటువంటి లక్షణాలు అత్తకు ఉండాలి. కోడలకు ఎటువంటి లక్షణాలు ఉండాలి? నేను చదువుకున్నానని పొగరపడుకోకూడదు కోడలు. పుట్టింటి గొప్పలు మెట్టింటిలో చెప్పకూడదు. మీ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు అయ్యుండొచ్చు, ఆ బడాయిలన్నీ అత్త మామల ఇంటిలో చెప్పుకోకూడదు. అత్తను తల్లిగా, మామను తండ్రిగా భావించి భయభక్తి వినయములతో సేవ చేయాలి. బావ మరుదులను తోడు బుట్టులుగా చూడాలి. ఆడబిడ్డలను కూడా ప్రేమతో అనురాగంతో చూడాలి. అప్పుడే అది స్వర్గం అనిపించుకుంటుంది, అది నందన వనం అనిపించుకుంటుంది. అయితే ఈనాడు కోడలు అత్త ఇంటికి పోయే ముందు ఆమె భావాలు ఎలా ఉంటాయి? నీ ఇంట్లో ఇంకెన్నాళ్ళు బతుకుతానో నేను అనుకుంటూ వస్తుంది. ఎందుకంటే అది తేలేదు ఇది తేలేదు అని చెప్పి పోరు పెడతావు, మా ఇంట్లో ఇవ్వరు, నువ్వు గ్యాస్ స్టవ్ కెరోసిన్ వేసి చంపేది గ్యారంటీ నన్ను, ఇంకెన్నాళ్ళు బతుకో నీ ఇంట్లో అనుకుంటూ పోతుంది. అత్త అనుకుంటుంది, మా ఇంటికి వస్తున్నావు, నీవేమి తేవని తెలుసు, కొట్లాటలు స్టార్ట్ అవుతాయి, నీ కిరోసిన్ వేసేది గ్యారంటీ, గ్యాస్ స్టవ్ అంటించేది గ్యారంటీ, కోర్టు కచేరీలు తిరగవలసి వస్తుంది, మా కర్మ ఏమేమి రాసిందో. ఈనాడు ఈ భావాలు పెరిగిపోతున్నాయి. ఎందుకు? పెండెంట్లు వ్యాపారంగా మారిపోతున్నాయి. కాబట్టి ఆడవాళ్ల మనసులో అగ్ని జ్వాల రగులుకుంటూ ఉంది. ఒక వ్యాపార వస్తువుగా స్త్రీని తయారు చూస్తున్నారు కాబట్టి, స్త్రీలకు రేటు పెట్టుకున్నారు కాబట్టి వారి జీవితంలో ఏటు తప్పుకోకుండా పడుతుంది. పరమ పవిత్రమైనటువంటిది స్త్రీ జన్మ. ఆమె ఒక తల్లిగా, ఒక చెల్లిగా, ఒక అత్తగా, ఒక కోడలుగా సమస్త మానవులకు సేవ చేస్తుంది. అటువంటి సేవ చేసే వాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు. కాబట్టి అటువంటి స్త్రీని పూజ్య భావంతో చూడాలి, ప్రేమతో పలకరించాలి, ఆదరించాలి, గౌరవించాలి. ఏ ఇంటిలో అయితే స్త్రీలు గౌరవింపబడతారో, ఆదరించబడతారో, ప్రేమతో చూడబడతారో ఆ ఇల్లు స్వర్గంగా మారిపోతుంది. డబ్బున్నంత మాత్రంలో స్వర్గం అనిపించుకోదు. శివమొగ్గలో ఒక చిన్న సంఘటన, పెండ్లి చేసేదానికి అంతా సిద్ధమైంది, వాళ్ళు పెండ్లి వస్తున్నారు. అయితే పెండ్లి కొడుకు తండ్రి ఒక స్కూటర్ అడిగినాడు. ఎందుకో ఆలస్యమైంది, స్కూటర్ రాలేదు, డబ్బు సరిపోకనో ఆర్డర్ ఇస్తే ఇంకా రాకుండానో పోయింది, ఆలస్యమైంది.
తాళి కట్టే ముందు స్కూటర్ అని అడిగినాడు. పెళ్లి కూతురు తండ్రి స్కూటర్ లేదన్నాడు. స్కూటర్ లేదు అంటే నేను తాళి కట్టనన్నాడు. ఆ పెండ్లి కూతురు తండ్రి ఆ వియ్యంకుని కాళ్ళ పట్టుకున్నాడు. పెండ్లి కొడుకు కాళ్ళ పట్టుకునే దానికి పోయినాడు. చీదరించుకున్నారు, తిట్టినారు, అసహించుకున్నారు, నలుగురిలో అవమానపరిచినారు, పెండ్లి నిలిపేసినారు, వెళ్ళిపోయినారు. ఆ స్కూటర్ తెచ్చిన తర్వాతనే పెళ్లి చేసుకుంటాను అని పెళ్లి కొడుకు. చాలా అవమానమైంది పెళ్లి కూతురు. ఒక స్త్రీని డబ్బుతో కొలుస్తున్నారు. ఒక 2 నెలలు 3 నెలల తర్వాత ఆ స్కూటర్ వచ్చింది. మళ్ళా కబురు పంపించినారు. పెళ్లికి సిద్ధమైనారు. మరలా అంతా బంధువులంతా కలుసుకున్నారు. వాయిద్యాలు వాయిస్తున్నారు. పురోహితులు తాళి కట్టమంటున్నారు. మంగళసూత్ర ధారణ జరిగినాయి. పెండ్లి కుమారుడు లేచినాడు. ఆమె కట్టేదానికి పోయినాడు. నిలువంది. మనకు ఆశ్చర్యమైంది. ఏమి అన్నాడు. నాకు కాదు నీవు తాళి కట్టవలసింది, ఆ స్కూటర్ కట్టుకో. నీకు నీ ఇంటికి అర్ధాంగిగా రావాల్సింది నన్ను ఎంత అవమానపరిచినావు, ఎంత నీచాతి నీచమైన మా మాటల చేత నా మనసు నొప్పించినావు. ప్రాణము లేని వస్తువే నీకు ముఖ్యమైంది, భార్య ముఖ్యం కాలేదు. నీతో కాపురం చేస్తే నేనేం సుఖపడతాను? తండ్రి వచ్చి, అమ్మా ఇటువంటి సందర్భంలో ఎటువంటి మాట్లాడు, నాన్న వానితో తాళి కట్టించుకుంది, నేను ఇటువంటి రాక్షసునితో నేను కాపురం చేయాలనా? వీడు రాక్షసుడు, వీళ్ళ తండ్రి ఒక రాక్షసుడు, వీళ్ళ తల్లి ఒక పిశాచిది. సాటి స్త్రీని ఎంత అవమానపరిచింది ఇది. ఒక స్త్రీ మరొక స్త్రీని ఆదుకోనేకి రాదా? ఇంత అవమానపరిచిన ఆ ఇంటికి ఏ ముఖం పెట్టుకుని పోను నేను? ఒకవేళ నేను ఆ ఇంటిలో అడుగు పెట్టినా ఆ ఇల్లు నాశనమైపోతుంది. ఎందుకు నేను బాధతోనే ఆ ఇంటిలో అడుగు పెడతాను నేను. కాబట్టి వీడిని పెళ్లి చేసుకోను నేను. నేను కుమారిగానే ఉంటాను కానీ వాడిని కట్టుకొని నేను. జీవితం మీద జుగుప్స వచ్చింది, నాకు అసహ్యం కలుగుతుంది. ఇది స్త్రీని ఇంత నీచంగా చూస్తుంది ఈ సమాజం. ఇది అందరూ ఆశ్చర్యపోయినారు. ఆమె ఆ పెళ్లి పందిరి నుంచి లేచి ఒక రూమ్ లో పోయి వాకిలేసుకునేసింది. తల్లిదండ్రులు చాలా బాధలో ఉన్నారు. కుమార్తె బాధలో ఉంది అని అనుకున్నారు. ఒక గంట అయింది, 2 గంటలైంది, తలుపులు కొట్టినారు, తీయలేదు. వెంటనే నలుగురు కలిసి తలుపులు పగులు కొట్టినారు. ఆమె ఉరి వేసుకుని చనిపోయింది. జరిగిన సంఘటన ఇది. ఈ రీతిగా నా తల్లులు, నా చెల్లెళ్ళు ఈ సమాజంలో ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారో.
దీనికి కారణం ఆశ. ఆ ఇల్లు ఎంత ధనముంటే మాత్రము స్వర్గమవుతుందే? ఎన్ని ఆస్తులున్న వాళ్ళు ఆనందంగా ఉంటారా? కేవలం ముద్ద చట్నీ తినండి, అందరూ కలిసిమెలిసి ఉండండి, ఆ ఆనందం మించినటువంటిది లేదు. మూడు పూటలు కాక ఒక్క పూట తినండి, ప్రీతి ప్రేమ అభిమానాన్ని పెంచుకోండి. దానికి మించిన స్వర్గము లేదు, దానికి మించిన సంతోషము లేదు, దానికి మించిన సుఖము లేదు, దానికి మించిన ఆనందము లేదు. ఈ ఆనందాన్ని పొందేదానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి.